Intinti Ramayanam సీరియల్లో అవని ఇంట్లో నుంచి బయటికి వచ్చిన తర్వాత ఈ సీరియల్ రేటింగ్ అమాంతం పెరిగిపోయింది. ప్రస్తుతం టాప్ రేటింగ్తో కొనసాగుతుంది. ఇక ఈ సీరియల్లో హీరోగా అక్షయ్ క్యారెక్టర్లో చక్రవర్తి నటిస్తున్నాడు. మొదటి సీరియల్తోనే మంచి పాపులారిటీని సంపాదించుకున్నాడు. రీసెంట్గా తన భార్య ప్రెగ్నెంట్ అంటూ తన భార్యతో కలిసి దిగిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకున్నారు. ప్రస్తుతం ఆ ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఈ ఫొటోస్ చూసిన intintiramayanamserial ఫ్యాన్స్ అందరూ కూడా సూపర్ అక్షయ్, మీ జోడీ చాలా బాగుంది, కంగ్రాచ్యులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి అక్షయ్ షేర్ చేసిన ఫొటోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీ వరకు చేరుతాయి. Thanks for watching this video.